సో బ్రో, యాక్చువల్గా ఏమైందంటే నేను లేని టైంలో మా ఇంటి మీద దాడి జరిగిందనమాట. సో టైంలో మా ఇంటి మీద దాడి జరిగిందనమాట. సో మ్యాటర్ ఏంటంటే మా ఇంటి మీద రాళ్ళు. ఇంకోటి మా అన్న వాళ్ళ ఇంటి మీద కూడా రెండు పడ్డాయంట. ఇంకోటి మా అన్న వాళ్ళ ఇంటి మీద కూడా రెండు పడ్డాయంట. నేను యూట్యూబ్ చేయడం ఇష్టం లేదా లేకుంటే ఏమన్నట్టు అసలు నాకేం అర్థం కావట్లేదు. అసలు నాకేం అర్థం కావట్లేదు. ఆ రాయి వచ్చి సపోజ్ ఈడనో ఈడనో తాకితే ఒక ప్రాణం తీసినట్టుగా మీరు, ఒక ప్రాణం తీసినట్టుగా మీరు. హే గైస్, అందరికీ welcome back to its crazy bharath channel. Guys, యాక్చువల్గా ఈ వీడియో ఏంటంటే ఏం ప్రాంక్ వీడియో కాదు, ఇది జస్ట్ ఒక, నేను ఆల్రెడీ తెలుసు కదా చాలామందికి నేను ముంబై పోయినా బ్రో అని. రీసెంట్ 10 డేస్ నేను అక్కడనే ఉన్నాను అనమాట ముంబైలో. అండ్ కొంచెం గివ్ అవే కోసం పోయినా అని చెప్పి తెలుసు అందరికీ, అదే ఐఫోన్స్ కోసం. సో బ్రో, యాక్చువల్గా ఏమైందంటే నేను లేని టైంలో మా ఇంటి మీద దాడి జరిగిందనమాట. సో టైంలో మా ఇంటి మీద దాడి జరిగిందనమాట. సో ఇది నిజం. సో ఫస్ట్ అయితే చూపిస్తా ఇంటి మీదకి ఎక్కి. సో గైస్, నేను ఇంటి మీదకి ఎక్కుతున్నా ఫస్ట్ చూపించడానికి ఏమైందనేది. సో గైస్, ఇది ప్రాంక్ వీడియో కాదు, మా మదర్ మీద ప్రామిస్ చేసి చెప్తున్నా, మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నా గైస్, మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నా గైస్. ఇది ఎట్లాంటి ప్రాంక్ వీడియో అయితే కాదు, ఓకేనా? సో మ్యాటర్ ఏంటంటే మా ఇంటి మీద రాళ్ళు. ఏడ రాళ్ళే? రాళ్ళు రాళ్ళు ఏడు పైన ఏడున్నాయి లేవుగా, అంటే చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి మరి అయ్యేనా? కంకర రాయా? ఎంత, ఏ సైజు? ఇగో ఈడ ఉంది, ఇదేనా? ఇటుకొస్తాకి. ఏ ఇంటి మీద? ఇంకోటి మా అన్న వాళ్ళ ఇంటి మీద కూడా రెండు పడ్డాయంట. ఇంకోటి మా అన్న వాళ్ళ ఇంటి మీద కూడా రెండు పడ్డాయంట. పైకి ఎక్కుదాం, మెయిన్ బిల్డింగ్ ఎక్కుదాం ఇంకా మెయిన్గా. సో గైస్ చెప్తా మొత్తం, ఇది ఫస్ట్ అయితే చూడండి. సో కనీసంగా అయితే ఇది మా అన్న వాళ్ళ ఇల్లు. సో ఇంటి మీద కూడా రెండు పడ్డాయంట. నేను ఆ రాళ్ళు చూపెట్టడానికి ప్రాక్టికల్గా చాలా దూరం ఉంది కదా, అది కనిపిస్తలేదు. బట్ అగో కనిపిస్తుంది చూడండి లెఫ్ట్ సైడ్లో కంకర రాయి. ఇగో ఈడ చూసారు కదా, ఆ రాయి పెద్దగా ఉంది, బట్ జూమ్ చేస్తే చిన్నగా కనిపిస్తుంది మీకు. యాక్చువల్గా ఏంటంటే నేను యూట్యూబ్ చేయడం ఇష్టం లేదా లేకుంటే ఏమన్నట్టు అసలు నాకేం అర్థం కావట్లేదు, అసలు నాకేం అర్థం కావట్లేదు.
అస్సలు నేను ముంబైకి పోయి, అది కావాలంటే మీరు అబద్ధం అనుకుంటే పోయి ఇన్స్టాగ్రామ్లో చెక్ చేయొచ్చు. నేను కొన్ని పోస్టులు కూడా చేసిన ముంబైలో ఉన్నట్టు. సో నేను అటు పోయి ఇటు రాగానే నిన్ననే అంట, ఇది విన్నప్పుడే నేను వచ్చిన ఇంటికి, ఇది విన్నప్పుడే నేను వచ్చిన ఇంటికి. మమ్మీ వాళ్ళు చెప్పారు నైట్ టైం ఇట్లా పడ్డదంటే నేను మార్నింగ్ వచ్చేసిన. సో గైస్ ఫేక్ అయితే కాదు, రాళ్ళు పడ్డా, అమ్మతోడు చెప్తున్నా నిజం. ఇక నమ్మకుంటే నేను ఏం చెప్పలేను గైస్. కానీ ఇక్కడ మెయిన్ ఏంటంటే గైస్, అరే ఎందుకు రాని, ఎందుకని ఇప్పుడు సీ బ్రో, నేనేదో నేను చేసుకుంటున్నా, మీరు కూడా మీ పని చేసుకోండి. అవసరమా అవసరమా చెప్పండి. మీరు మీ పని చేసుకోరు బ్రో, నా పని నేను చేసుకుంటున్నా. అరే వచ్చి మీ దగ్గర అయితే నేను లైక్ మీ దగ్గరకు వచ్చి నేనైతే రూపాయి అడగట్లే కదా, మీరు కూడా ఇస్తలేరు కదా నాకు. మీకెందుకు మా ఇంటి మీద మాతో లైక్ నాతోని మా ఇంటితోని మీకు ఎందుకు బ్రో చెప్పురే, నాతోని మా ఇంటితోని మీకు ఎందుకు బ్రో చెప్పురే. మీకేమైనా అన్యాయం చేసిందా లేకుంటే మీకేమైనా చేసిందా చెప్పు బ్రో. కరెక్టా బ్రో ఇట్లా ఇంటి మీద దాడి చేయడం, రాళ్ళు వేయడం నైట్ టైం? అరే ఎవరికన్నా సరే, ఎవరికి ఏం కాలే కాబట్టి ఓకే బ్రో, అదే ఎవరికన్నా ఏమైనా అయితే ఆ రాయి వచ్చి సపోజ్ ఈడనో ఈడనో తాకితే ఒక ప్రాణం తీసినట్టుగా మీరు, ఒక ప్రాణం తీసినట్టుగా మీరు. అంటే మీరు ఫన్ కోసం చేస్తారో దేనికోసం చేసారో నాకు తెలియదు, కానీ కాకపోతే నవ్వుకుంటూ నవ్వుకుంటూ ఒక ప్రాణం పోయేది కదా బ్రో. ప్లీజ్ ఆలోచించండి, కామెడీగా కాదు. నేను ఈ వీడియో తీయొద్దు అనుకున్నా, బట్ ఎందుకో బ్రో తీయాలనిపించింది చెప్తున్నా గైస్. ఇంకోసారి మమ్మీ అదే ఏడుస్తుంది నైట్ టైం ఏడుస్తే, మమ్మీ అదే ఏడుస్తుంది నైట్ టైం ఏడుస్తే నాకు మస్తు బాధ అయింది. ఇట్లా ఇట్లా అనగానే నేను ఎమ్మటి వచ్చేసిన గైస్. అరే ఎందుకు బ్రో, నాకేం చెప్పాలో కూడా మాటలు రావట్లేవు. చాలామంది ఇంకోటి ఏంటంటే చాలామంది నన్ను అడిగిర్రు, అన్నా నీ ఇల్లు ఎంతవరకు అయింది, ఎంతవరకు అయిందని. సో గైస్ మా ఇల్లు ఎంతవరకు అయిందో చూపిస్తా ఈ వీడియోలోనే. అది కూడా ఎందుకు కలుపుతున్నా అంటే ఇక మీకంటూ ఉంటుంది కదా గైస్, టైం ఉంటుంది. ఏ ఊకే ఏంది వీడికి కూడా కొడితే మేమెందుకు చూడాలని ఉంటారు కదా. సో అందుకే మీరు అదేం చూడకండి, బట్ అది నా పర్సనల్ కాబట్టి పెట్టాలనిపించి పెట్టిన. నా మీద అభిమానం ఉన్నోళ్ళు చూస్తారు కదా, నాకు కొంచెం సపోర్ట్ ఇస్తారు కదా అని, ఓకేనా. నేను ఇంకోటి ఇప్పుడు ఇల్లు ఎంతవరకు అయిందో కూడా అడిగారు కదా, సో అది కూడా ఇదే వీడియోలో పోస్ట్ చేస్తా గైస్. ఇది వచ్చేసి మనం ఉండబోయే ఇల్లు. సో ఇది నా రూము, ఇది నా రూము. అక్కడ కబోర్డ్స్ వస్తాయి అనమాట, అందుకే అట్లా పెట్టినాం. ఇగో ఇక్కడ కూడా కబోర్డ్స్ వస్తాయి మొత్తం. ఇది టీవీ పెట్టేది గైస్. అండ్ ఇది వచ్చేసి మమ్మీ వాళ్ళ రూమ్ గైస్, ఓకేనా. అండ్ ఇక్కడ వచ్చేసి కిచెన్ రూము, ఇక్కడ అన్ని కబోర్డ్లు పెట్టేస్తాం గైస్. ఇది వచ్చి సుంకు, మంచి స్పేసియస్గా చేసినాం, కొంచెం ఎక్కువ స్పేస్తో వేయించినాం, అంటే టైట్ టైట్గా ఇరుకు ఇరుకు ఉండవద్దు అని. ఇక్కడ వచ్చేసి డైనింగ్ హాల్ గైస్. అండ్ ఇది వచ్చేసి హాలు, ఓకేనా. అండ్ మీకు చూపిస్తా.
నా రూమ్లో కూడా విత్ అటాచ్ బాత్రూము. అండ్ ఇంకోటి మమ్మీ వాళ్ళ రూమ్లో కూడా అటాచ్ బాత్రూమ్ కాదు, మమ్మీ వాళ్ళ రూమ్లో అటాచ్ బాత్రూమ్. సో గైస్ ఇప్పుడు ఇల్లు కడుతున్నా అది కడుతున్నా అంటే గైస్ నా తిప్పలు నేను పడుతున్నా గైస్, అర్థం చేసుకోండి. సో ఇదేమో పూజ రూము. నాకు బేసిక్ ఏంటంటే దేవుడు ఇష్టం ఉండడు, అది నా ఒపీనియన్. బట్ ఇష్టం ఉండేటోళ్ళకి ఇష్టం ఉంటాడు, ఓకేనా. ఏ దేవుళ్ళు ఇష్టం ఉండరు నాకు, నేను ఎందుకో నాకు అట్లా అనిపిస్తుంది. ఇది వచ్చేసి ఎవరన్నా వస్తారు కదా గెస్ట్ ఇంటికి, సో వాళ్ళ కోసం బాత్రూము, ఓకేనా. నేను ఇంకోటి కూడా చెప్తున్నా గైస్, కొన్నిసార్లు ఏంటంటే మన ఫన్నే మనకు చాలా సీరియస్ అయిపోతుంది, ఓకేనా. Please try to understand bro, ఇంకోసారి అట్లా చేయకండి. ఇది వచ్చేసి మన office room guys, office room వచ్చేసి మన ఆఫీస్ రూము చెప్పినా కదా. అండ్ పక్కన ఇంకో రూమ్ ఉంది, చూపిస్తాను గైస్. ఇది వచ్చేసి ఏంటంటే రెంట్కి ఇచ్చుకోవచ్చని కింద ఒక రూమ్ ఇప్పించినాము. సో చూడండి, ఇది వచ్చేసి కిచెన్ రూము, ఇది హాలు, అండ్ ఇది రూమ్ అనమాట, single bedroom with attach bathroom, అంతే గైస్. సో ఇది కూడా ఎందుకు చెప్పినా అంటే నార్మల్గా ఇక వీడియోలోనే బాగా బోరింగ్ కొట్టొద్దు కదా అని ఇది కూడా చెప్పిన, చాలామంది నాకు అడిగారు కదా అని. సో గైస్ ఇంకోటి మళ్ళీ చెప్తున్నా గైస్, ప్లీజ్ అర్థం చేసుకోండి, చిల్లర పనులు చిల్లర పనులు మానేసుకోండి. మీ పని అదేదో నా మీద కాన్సన్ట్రేషన్ పెట్టే బదులు మీ లైఫ్ మీద కాన్సన్ట్రేషన్ పెడితే మీరు ఏడుకోపోతారు గైస్, ఓకేనా. Try to understand please, please bro, బతిమాడుతున్నా అర్థం చేసుకోండి. ప్లీజ్ బ్రో, బతిమాడుతున్నా అర్థం చేసుకోండి. ఓకే బ్రో, ఉంటాం మరి. ఇంకేమన్నా ఇంకా ఇంకోటి ఏంటంటే బ్రో, నేను ఇప్పటి నుంచి కామెంట్ ట్రోలింగ్ డేర్ చేద్దాం అనుకుంటున్నా. సో మన సబ్స్క్రైబర్స్లో ఎవరికన్నా నేను ఏమైనా డేర్ చేయాలనుకుంటే నాకు కామెంట్ చేయండి, ఓకేనా గైస్. డన్ గైస్, మరి ఉంటా. ఇది ఎందుకో తీయాలనిపించి తీసిన, తప్పుగా అనుకోకండి, నా మీద అటాక్ చేసారు కాబట్టి తీసిన. నేను లేను కాకపోతే ఇంట్లో, సో అది నా అదృష్టమో దురదృష్టమో, బట్ కరెక్ట్ కాదు గైస్ చేయడం, ఇట్లా చేయడం అస్సలు కరెక్ట్ కాదు, ఓకేనా. రైట్ గైస్, మరి ఉంటా. ఎవరికన్నా ఇది ఎందుకు తీసిన అంటే నా ఫాలోవర్స్కి తెలవాలి నేను సఫర్ అయ్యేదని తీసి చెప్తున్నా గైస్, అంతే, ఇంకోటి ఏం లేదు. అండ్ రాయేసినోడు కూడా నా వీడియో చూస్తాడు కదా, సో వానికి కూడా చెప్తున్నా బ్రో, అర్థం చేసుకొని ఉండు, గెలకకు నన్ను, నా పానికి నన్ను ఉండని, గెలకకు నన్ను, నా పానికి నన్ను ఉండని, నా మానానికి నన్ను ఉండని, నీ మానానికి నువ్వు ఉండు, ఓకేనా. మళ్ళీ చెప్తున్నా, చాలా సీరియస్ అనుకో, ఫన్ అనుకో, ఏమన్నా అనుకో, బట్ నా ఒపీనియన్ నేను చెప్పిన కరెక్ట్గా అది రాలేసు. మీరు రాయేసిర్రు
8:30కి వేసిర్రు.
8:30కా? ఎన్ని పడ్డాయి మన ఇంటి మీద?
మన ఇంటి మీద ఒకటి పడ్డాయి, ఒకసారి ఇల్లు మీద రెండు పడ్డాయి.
ఏ వేసినోడు ఎవడాడు?
మేము లేచి ఇటు ఆ?
ఎటు నుంచి వచ్చింది మా రాయి? ఎటు నుంచి వచ్చింది రాయి?
ఎటు నుంచి వచ్చిందో లోపల ఉన్న దమ్మ సౌండ్ వచ్చాక బయటకు వచ్చినాం. ఇక బయటకు వస్తే ఇక ఇక్కడ అక్కడ చూస్తే ఎవరు లేరు. ఒక అబ్బాయి ఆడ నిలబడ్డాడు. ఏం అటు ఎవరు వేసిరు నాకు నేను చూడలేదు అన్నాడు. ఏమన్నా కారు మీద పడ్డదని ఇటు చూస్తే వీళ్ళు ఇంట్లో నుంచి ఊరుకొచ్చిర్రు. వాళ్ళు అన్నం తింటున్నారంటే వాళ్ళు ఊరుకొచ్చిర్రు.
వాళ్ళకి భయం అయినట్టుంది.
రెండు రాళ్ళు పడ్డాయని.
వాళ్ళకి భయం అయినట్టుంది. ఎన్నింటికి అది వేసింది? అటు నుంచి వచ్చిందా, ఇటు నుంచి వచ్చిందా?
ఎటు నుంచి వచ్చిందో చూడలేదు. రేకుల మీద పడేసరికి సౌండే వచ్చింది, ఊరుకొచ్చినాం. నేను దొరికించుకుంటే ఆయన మా చేతుల నుంచి వదులు మళ్ళీ ఇంటికి పోదునా, నిన్ను పాతి పెట్టకపోదు.
అంతే అంటావా?
ఆయన అర్ధ గంట ఎతికినాం మేము ఇటు అటు, కానీ ఆయన దొరకలేదు. అదృష్టం బాగుంది, పారిపోయినాడు.
ఎటు నుంచి వచ్చింది రాయి అని?
ఇక ఎటు సైడ్ నుంచి వచ్చిందో చీకట్లా ఎటు నుంచి వచ్చిందని చూస్తావురా.
సరే, ఈరోజు కాకుండా రేపు కూడా వస్తుంది ఇక, చూద్దాం. సరే అమ్మ. ఎవరెవరెవరు ఏ మిద్దె నుంచి?
ఈ మిద్దె నుంచి చేస్తున్నారు ఎవరు అంటారు.
మన మిద్దె నుంచా?
నేను అప్పటికే గేటుకి తాళం వేసి ఉన్నా.
వేసినోడు ఎవడు మరి మన మిద్దె మీద?
ఎవరు లేరు, బయట నుంచి వచ్చినారు.
సరే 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 అమ్మా.